People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహిళలకు ఉచిత ప్రయాణం. ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్. ఫాస్టాగ్ వార్షిక పాస్ తొలిరోజు ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది కొనుగోలు. ఎలాంటి ఒప్పందం లేకుండానే ముగిసిన ట్రంప్ పుతిన్ భేటీ. రెండింతలు వేగంగా కరుగుతున్న హిమనీనదాలు. ఎట్టకేలకు ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి వచ్చింది. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా పథకం ప్రారంభానికి ముందు A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. ఉండవల్లి గుహల వద్ద నుంచి తాడేపల్లి, కనకదుర్గ వారధి మీదుగా విజయవాడ సిటీ టెర్మినల్ వరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. బీజేపీ ఏపీ అధ్యక్షుడు మాధవ్ కూడా ఆ ఆర్టీసీ బస్సులోనే వెళ్లారు. కాగా ఉచిత బస్సు పథకం ప్రారంభం నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు హడావిడి చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన మార్గం వెంబడి బాణసంచా కాల్చారు. డీజే, తీన్మార్ డాన్సులతో హంగామా చేశారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. బాలికలు, మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా ఉచిత ప్రయాణం అందిస్తున్నారు. నాన్ స్టాప్ సరిహద్దు రాష్ట్రాల మధ్య తిరిగే అంతర్రాష్ట్ర బస్సు సర్వీసుల్లో ఉచిత ప్రయాణం వర్తించదు. తిరుమల ఘాటు రోడ్డుపైకి వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సులోనూ ఉచిత ప్రయాణం లేదు. Ultra deluxe, super luxury, star liner, A C బస్సుల్లో ఈ పథకం వర్తించదు. Aadhaar card, ration card, voter card లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన ఏదో ఒక కార్డు చూపించి మహిళలు ఈ ఉచిత బస్సు ప్రయాణం పొందవచ్చు. బస్సు ఎక్కిన మహిళలకు జీరో ఫేర్ టికెట్లను జారీ చేస్తారు. ఆ ఖర్చును ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం రీయింబర్స్మెంట్ చేయనుంది.
స్వాతంత్ర దినోత్సవం నుంచి దేశంలో ఫాస్టాగ్ టోల్ చెల్లింపు విధానంలో పెనుమార్పులు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. తరచూ ప్రయాణించే వారికి మరింత సులభ, చౌక హైవే ప్రయాణాన్ని కల్పించేందుకు కొత్తగా ఫాస్టాగ్ వార్షిక పాసును National Highways Authority of India అందుబాటులోకి తెచ్చింది. ప్రైవేటు కార్లు, జీపులు, వ్యాన్ల కోసం ప్రవేశపెట్టిన మూడు వేల రూపాయల వార్షిక హైవే టోల్ పాసు శుక్రవారం నుంచి అమల్లోకి వచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్న జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలలోని సుమారు ఒక వెయ్యి నూట యాభై టోల్ ప్లాజాల్లో ఫాస్టాగ్ వార్షిక పాసు సౌకర్యాన్ని ఎన్హెచ్ఏఐ విజయవంతంగా అమలు చేసింది. తొలి రోజు సాయంత్రం ఏడు గంటల వరకు దాదాపు ఒకటి పాయింట్ నాలుగు లక్షల మంది వినియోగదారులు వార్షిక పాసును కొనుగోలు చేసి యాక్టివేట్ చేసుకున్నట్లు ఎన్హెచ్ఏఐ వెల్లడించింది. అదేవిధంగా టోల్ ప్లాజాల్లో దాదాపు ఒకటి పాయింట్ మూడు తొమ్మిది లక్షల లావాదేవీలు నమోదైనట్లు తెలిపింది. ఈ వార్షిక పాస్ తీసుకున్న వినియోగదారులు ఎస్ఎంఎస్ ద్వారా జీరో టోల్ మెసేజ్ అందుకున్నట్లు ఎన్హెచ్ఏఐ వివరించింది. ప్రైవేటు కార్లు, జీపులు, వ్యాన్లకు మాత్రమే ఈ వార్షిక ఫాస్టాగ్ పాస్ వర్తిస్తుంది. ఎన్హెచ్ఏఐ నిర్వహించే జాతీయ హైవేలు, ఎక్స్ప్రెస్ వేలపైన టోల్ ఛార్జీలు చెల్లించేందుకు ఒకేసారి డబ్బు చెల్లించి ఫాస్టాగ్ వార్షిక పాసును తీసుకోవచ్చు. ఈ పథకం కింద వాహన యజమానులు ఒకేసారి మూడు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఏడాది పాటు ఎన్హెచ్ఏఐ నిర్దేశించిన జాతీయ రహదారుల్లో రెండు వందల వరకు టోల్ ప్లాజాలను దాటవచ్చు. ఒకవేళ గరిష్ట పరిమితి ఏడాది లోపలే ముగిసిపోతే ఆటోమేటిక్గా సాధారణ విధానంలోకి ఫాస్టాగ్ మారిపోయి డబ్బు చెల్లించి టోల్ దాటవలసి ఉంటుంది. ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్ కీలక భేటీ అసంపూర్తిగా ముగిసింది. ఉక్రెయిన్తో యుద్ధం ఆపే దిశగా అలస్కా వేదికగా ఇరువురు దేశాధినేతల సమావేశం ఉంటుందని అంతా అనుకున్నప్పటికీ ఎలాంటి ఒప్పందం కుదరకుండానే చర్చలు ముగిశాయి. సుమారు మూడు గంటల పాటు వీరి సమావేశం జరిగింది. భేటీ అనంతరం ఇరువురు నేతలు భేటీ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా సమావేశం ఫలప్రదమైందని ట్రంప్ అన్నారు. భేటీలో అనేక అంశాలపై చర్చించామని తెలిపారు. తమ చర్చల్లో ఎంతో పురోగతి లభించిందని, అయితే కొన్ని సమస్యలను ఇంకా పరిష్కరించుకోవాల్సి ఉందని చెప్పారు. తుది ఒప్పందం మాత్రం కుదరలేదని వెల్లడించారు. చాలా అంశాలను ఇద్దరం అంగీకరించామని, అయితే కొన్ని ఇంకా మిగిలే ఉన్నాయని పేర్కొన్నారు. అన్ని విషయాలను పరిష్కరించుకొని అధికారికంగా ఒప్పందంపై సంతకం చేసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. త్వరలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, ఈయూ నేతలతో మాట్లాడతానని చెప్పారు. మళ్లీ పుతిన్ను కలుస్తానని చెప్పగా తదుపరి సమావేశం మాస్కోలో ఉంటుందని ప్రకటించారు. వాతావరణ మార్పులతో ఇప్పటికే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న మానవాళికి త్వరలోనే మరో ముప్పు ఎదురవ్వనుంది. ఏడాదికేడాది పెరిగిపోతున్న భూతాపం కారణంగా హిమాలయ ప్రాంతంలో మంచు వేగంగా కరుగుతోంది. ఫలితంగా భారీగా వరదలు వచ్చే అవకాశం ఉందని అడ్వాన్సింగ్ ఎర్త్ స్పేస్ సైన్స్ అధ్యయనం హెచ్చరిస్తోంది. గత పదేళ్లుగా అక్కడి గ్లేషియర్స్ పరిమాణం తగ్గుతూ వస్తోందని, ఇది భవిష్యత్తులో తీవ్ర విపత్తులకు దారితీయనుందని ఏజీయూ స్టడీ పేర్కొంది. ఫలితంగా అక్కడి సింధు, యాంగ్జే, అము డారియా, సీర్ దర్యా వంటి నదుల్లో పది శాతం నీటి పరిమాణం పెరిగిందని వెల్లడించింది. హిమనీ నదుల్లో నీటి శాతం పెరగటం వలన స్వల్పకాలికంగా జల విద్యుత్ శక్తి, వ్యవసాయానికి లాభదాయకంగా ఉంటుంది. కానీ దీర్ఘకాలికంగా గ్లేసియర్స్ అనేవి కనుమరుగవుతాయి. నదీ వ్యవస్థలకు రక్షణలా ఉండే ఇవి కుంచించుకుపోవటం వలన భవిష్యత్తులో నీటి లభ్యతలో ఇబ్బందులు ఎదురవ్వడం ఖాయం. అంతేకాదు, జలచరాలపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది అని మసాచుసెట్స్ యూనివర్సిటీకి చెందిన ఇంజనీర్ జోనాథన్ ఫ్లోరెస్ అన్నారు. హిమాలయ ప్రాంతాల్లోని మంచుపై కాలుష్య ప్రభావం, మానవాళిపై దాని దుష్పరిణామాలపై ఏఈజీయు పరిశోధకులు అధ్యయనం చేశారు. హిమాలయ ప్రాంతంలోని నదీ వ్యవస్థలో చోటు చేసుకుంటున్న మార్పులను నోట్ చేశారు. వీళ్ల స్టడీ ప్రకారం రెండు వేల వంద నాటికి హిమనీ నదాల శాతం ఇరవై తొమ్మిది నుంచి అరవై ఏడు శాతం వరకు తగ్గే అవకాశం ఉందని పరిశోధకులు చెబుతున్నారు. క్లోరోఫ్లోర్ కార్బన్ల కారణంగా భూతాపం పెరుగుతుండటం వలన మంచు కరిగి నదుల్లో నీటి శాతం ఎక్కువ అవుతుంది. ఫలితంగా నదీ తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు, లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారు తీవ్ర దుష్పరిణామాలు ఎదుర్కొంటారని ఏజీయూ పరిశోధకులు అంటున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.